అప్పలనాయుడు పెద్దయ్య గురించి, రూప గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అందరం కూడా కలిసి ఉండాలి అని విరూపాక్షి అమ్మగారు చేసిన ప్రయత్నానికి విలువ లేకుండా పోయింది. అసలు విరూపాక్షి అమ్మగారు ఎక్కడున్నారో ఏంటో, ఆ విజయాంబిక దీపక్లు ఏం చేశారో ఏంటో ఏం అర్థం కావట్లేదు అని బాధపడుతూ ఉంటాడు. ఇక రూప కూడా రాజుకి దూరంగా ఎలా ఉంటుందో ఏమో, కానీ ముత్యాలు మాత్రం చాలా కోపంగా ఉంది. ముత్యాలకు ఏం కూడా నేను చెప్పలేకపోతున్నాను. ఇప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత మమ్మల్ని ఇలా చూసి పెద్దయ్య గారు ఏమనుకుంటారో అసలు నాకేం అర్థం కావట్లేదు, తలుచుకుంటేనే ఏదోలా ఉంది అని అప్పలనాయుడు అనుకుంటూ ఉంటే, ఇక ముత్యాలు ఏంటి ఏం ఆలోచిస్తున్నారు అని అడుగుతూ ఉంటుంది. అబ్బే ఏం లేదు అని అప్పలనాయుడు అనేసరికి, మనకి ఎక్కడైతే అవమానం జరిగిందో, మనల్ని ముష్టి వాళ్ళకంటే హీనంగా ఎవరైతే చూసారో అదే ఇంటిని మనం కొనబోతున్నాం అని ముత్యాలు చాలా గర్వంగా చెప్తూ ఉంటుంది. నా కొడుకు దుబాయ్ వచ్చి కోటీశ్వరుడయ్యాడు, ఫ్యాషన్ రంగంలో నెంబర్ వన్గా ఎదిగాడు, మనం ఇన్ని రోజుల తర్వాత ఇండియా వెళ్తున్నాం, నాకైతే చాలా సంతోషంగా ఉంది అని ముత్యాలు చెప్తూ ఉంటుంది. రాజు పెద్దయ్యను తలుచుకొని ఇక బాధపడుతూ ఉంటాడు. మీరు ఇల్లు అమ్మడమేంటి పెద్దయ్య, నాకేం అర్థం కావట్లేదు. మీరు ఒక మినిస్టర్, ప్రజలకు ఎంతో సేవ చేశారు, అలాంటిది మీరు ఇప్పుడు ఈ పరిస్థితిలో ఉన్నారంటే నాకు అసలు ఏం అర్థం కావట్లేదు. మీరు రోడ్డున పడకుండా, మీ పరువు పోకుండా నేను అడ్డుకుంటాను, అందుకనే ఆ ఇంటిని కొనాలనుకుంటున్నాను, అంతేకాని వేరే ఉద్దేశంతో కాదు పెద్దయ్య అని మనసులో బాధపడుతూ ఉంటాడు. ఇక మీకు నా మీద నమ్మకం పోయింది, మళ్ళీ ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటాను, అప్పుడే అమ్మాయి గారిని కలిసి మాట్లాడతాను, అమ్మాయి గారితో ఉంటాను, ఇక నన్ను క్షమించండి అమ్మాయి గారు అని రాజు చాలా బాధపడుతూ ఉంటాడు. బ్యాంకు వాళ్ళు ఇంటిని వేలం వేస్తూ ఉంటారు. ఇక వేలం పాట మొదలయ్యింది సార్, మీరందరూ కూడా బయటికి రండి అని చెప్తూ ఉంటే సూర్యప్రతాప్ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక రూప ఈ ఇంటిని ఎవరు కొనుక్కుంటారో ఏంటో అని బాధపడుతూ ఉంటే విజయాంబిక దీపక్, ఏంటి తమ్ముడు ఇది, నువ్వు ఎంతోమందికి సహాయం చేశావు, ఎంతోమందిని ఆదుకున్నావు, అలాంటిది ఇప్పుడు మనం ఈ పరిస్థితిలో ఉన్నాము, నువ్వు ఎవరినైనా సాయం అడగొచ్చు కదా, మనకు తప్పకుండా సాయం చేస్తారు అని విజయాంబిక అంటూ ఉంటే, లేదక్క నేను సాయం చేయడమే తప్ప ఒకరి నుంచి ఏది కూడా ఆశించను అని సూర్యప్రతాప్ చెప్తూ ఉంటాడు. ఇక పదండి అని చెప్పేసి సుమ, చంద్ర, విజయాంబిక వాళ్ళు బయటికి వెళ్తూ ఉంటే సూర్యప్రతాప్ మాత్రం ఆ ఇంటిని వదలలేక ఇక చాలా బాధపడుతూ ఉంటాడు.
ప్రదీప్ పట్టుకొని.
ఇక పదండి నాన్న అని అంటూ ఉంటే, నాకైతే ఈ ఇల్లు వదిలి రావాలనిపించట్లేదు రూప, ఇది కేవలం ఇల్లు మాత్రమే కాదు, ఎన్నో ఏళ్ళుగా మనం ఇక్కడ ఉంటున్నాం, ఈ ఇల్లు సర్వస్వం, ఇది అమ్మ లాంటిది అని సూర్యప్రతాప్ చెప్తూ ఉంటే రూప కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక బ్యాంకు వాళ్ళు వేలంపాట వేస్తూ ఉంటే అందరూ కూడా వేలంపాట పాడుతూ ఉంటారు. ఇక బ్యాంకు వారి పాట పది కోట్లు అని చెప్తూ ఉంటే ఇంతలో ఒక్కొక్కరు రేటు పెంచుతూ ఉంటారు. ఇంతలో గౌతమ్ అక్కడికి వచ్చి నా పాట పదమూడు కోట్లు అని చెప్పేసరికి సూర్యప్రతాప్, రూప షాక్ అవుతూ ఉంటారు. ఇక విజయాంబిక, ఇదేంటి గౌతమ్ పాట పాడుతున్నాడు, ఈ ఇంటిని కొనాలనుకుంటున్నాడా లేదంటే రూప కోసం ఇదంతా చేస్తున్నాడా అని విజయాంబిక, దీపక్ ఇద్దరు కూడా ఆలోచిస్తూ ఉంటారు. ఇక గౌతమ్ పదమూడు కోట్లు అని అనేసరికి మిగతా ఎవరు కూడా పాట పాడడానికి ముందుకు రారు. ఇక రూప ఇదేంటి గౌతమ్ ఈ ఇంటిని కొంటున్నాడా? ఈ ఇల్లు ఎవరికి దక్కినా పర్వాలేదు, కానీ ఇలాంటి వాడికి ఈ ఇల్లు దక్కకూడదు అని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటుంది. దేవాలయం లాంటి ఈ ఇంట్లో ఈ రాక్షసుడు ఉంటే నా మనసు ఎందుకో ఒప్పుకోవడం లేదు అని రూప చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక బ్యాంకు వాళ్ళు ఒకటవసారి పదమూడు కోట్లు అని చెప్తూ ఉంటారు. ఇక రెండవసారి అని పదమూడు కోట్లు చెప్పబోతూ ఉంటే ఇంతలో అక్కడికి రెండు మూడు కార్లు వచ్చి ఆగుతూ ఉంటాయి. ఇక ఆ శబ్దానికి అందరూ కూడా ఎవరా అని వెనక్కి తిరిగి చూస్తూ ఉంటారు. కారులో నుంచి రాజు ఇక సూటు వేసుకొని దిగుతూ ఉంటాడు. రాజు అలా దిగేసరికి విజయాంబిక, గౌతమ్, దీపక్ అందరూ కూడా చాలా షాక్ అయి అలానే చూస్తూ ఉంటారు. ఏంటి రాజునా అని మనసులో అందరూ కూడా అనుకుంటూ ఉంటారు. ఇలా వచ్చాడేంటి కారులో దిగుతున్నాడు అని అందరూ కూడా తన గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఆ తర్వాత అప్పలనాయుడు, ముత్యాలు అందరూ కూడా ఒక్కొక్కరు కారులో నుంచి దిగుతూ ఉంటారు. వాళ్ళందరి వేషధారణ చూసి విజయాంబిక చాలా షాక్ అవుతూ ఉంటుంది. వీళ్ళేంటి ఇలా మారిపోయారు, ఈ రెండేళ్లలో వీళ్ళు ఇలా చూస్తానని అసలు ఊహించలేదు అని విజయాంబిక చాలా షాక్ అవుతూ ఉంటుంది. ఇక రాజు, అప్పలనాయుడు, సు ముత్యాలు అందరూ కూడా అలా నడుచుకుంటూ వస్తూ ఉంటారు. ఇక రాగానే రాజు నా పాట ఇరవై ఐదు కోట్లు అని చెప్తాడు. ఆ మాట విని గౌతమ్ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటే రూప, సూర్యప్రతాప్ కూడా రాజును చూసి ఇక ఇరవై ఐదు కోట్లు అనేసరికి చాలా షాక్లో ఉండిపోతారు. రాజు నువ్వా అని రూప మనసులో అనుకుంటూ ఇక అలాగే షాక్లో ఉండిపోతుంది. రాజును చూడగానే మందారం చాలా సంతోషిస్తూ ఉంటుంది. రాజన్న ఇరవై ఐదు కోట్లు పాట పాడాడా, దుబాయ్కి వెళ్ళి అన్న ఇలా తిరిగి వచ్చాడా, నాకు చాలా సంతోషంగా ఉంది అని మందారం అనుకుంటూ ఉంటుంది. ఇరవై ఐదు కోట్లు వినేసరికి గౌతమ్ మాత్రం ఇక నోట మాట రాకుండా అలానే చూస్తూ ఉండిపోతారు. ఇక రాజు ఇరవై ఐదు కోట్లు ఈ ఇంటిని నేను కొనుక్కుంటున్నాను అని చెప్పేసరికి బ్యాంకు వాళ్ళు ఇక ఆ ఇంటిని రాజుకు సొంతం చేస్తారు. పేపర్స్ మీద రాజు సంతకం చేసిన తర్వాత ఆ పేపర్స్ను ముత్యాలు తీసుకుంటుంది. ఇక రాజు అమ్మ ఒకసారి ఆ పేపర్స్ ఇలా ఇవ్వు అని రాజు ముత్యాల దగ్గర నుంచి ఆ పేపర్స్ తీసుకుంటాడు. ఇక ఆ పేపర్లో తీసుకెళ్ళి మందారం చేతిలో పెడుతూ ఇక పెద్దయ్య గారికి ఇవ్వు అని మందారంకి చెప్తూ ఉంటే మందారం చాలా సంతోషిస్తూ ఉంటుంది. కానీ సూర్యప్రతాప్ మాత్రం ఎవరి భిక్ష నాకు అవసరం లేదు అని చాలా కోపంగా ఉంటాడు. ఇక తను ఆ మాట అనేసరికి రాజు ఏం మాట్లాడకుండా మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే రూప మాత్రం చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక ఇంటిని ఇంటిలోంచి మీరందరూ కూడా వెళ్ళిపోవాలి అని బ్యాంకు వాళ్ళు సూర్యప్రతాప్కి చెప్పేసరికి ఇక రూప, సూర్యప్రతాప్, విజయాంబిక అందరూ కూడా ఇక ఆ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక రాజు మౌనంగా కారు ఎక్కి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాడు. ఇక రూప గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి రూప, మనకి ఎందుకు ఇన్ని కష్టాలు, ఎంతగానో ఇష్టపడ్డాం, పెళ్లి చేసుకొని కలిసి ఉండాలనుకున్నాం, కానీ మనకి ఎందుకు ఇలా జరుగుతుంది అని ఇక తనలో తాను కుమిలిపోతూ ఉంటాడు. ఇక ముత్యాలు మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇప్పుడు నాకు ఆ ఇంటిని కొనేసరికి చాలా ఆనందంగా ఉంది అని అంటూ ఉంటుంది. ఇక వెంటనే రేణుకకు ఫోన్ చేసి ఇల్లు మనం కొనేసాం, ఇప్పుడు ఫ్యాషన్ ఫ్యాక్టరీకి వస్తున్నాం అని చెప్పేసరికి ఇక అలాగే అత్తమ్మ అని రేణుక అంటూ ఉంటుంది. ఇక రేణుక వాళ్ళ ఆఫీస్ స్టాఫ్ అందరికీ కూడా ఇంతకు ముందులాగా ఇక్కడ ఇప్పుడు పని చేయకూడదు. ఇక్కడికి బాస్ వస్తున్నారు, ఆయన ఫ్యాషన్ రంగంలోనే నెంబర్ వన్ రూల్స్ బ్రేక్ చేశాడు అని రేణుక ఆఫీస్ వాళ్ళందరికీ కూడా చెప్తూ ఉంటుంది. ఇక ఇంతలో రాజు కారులో నుంచి అక్కడ దిగేసరికి తనకి పూలమాలతో ఇక స్వాగతం పలుకుతూ ఉంటారు. ఇక రాజు లోపలికి వచ్చిన తర్వాత తన క్యాబిన్లోకి వెళ్ళి ఫైల్స్ అన్నీ కూడా చెక్ చేస్తూ ఉంటాడు. రూప ఉద్యోగం చేయాలి అని అప్లికేషన్ ఫామ్ ఇస్తుంది. ఇక రాజు వాళ్ళ ఆర్ఆర్ ఫ్యాషన్ ఫ్యాక్టరీకి వచ్చి ఇక అక్కడ పిఏతో మాట్లాడుతూ ఉంటుంది. ఎవరు సెలెక్ట్ అయ్యారు సార్, నాకు ఉద్యోగం వచ్చిందా అని అడుగుతూ ఉంటే ఈ ఉద్యోగం నీకే వచ్చిందమ్మా అని అసిస్టెంట్ చెప్పేసరికి రూప సంతోషపడుతూ ఉంటుంది. పదండి, మా బాస్ ఇప్పుడే వచ్చారు, మీకు పరిచయం చేస్తాను అని అసిస్టెంట్ రూపను తీసుకుని క్యాబిన్లోకి వెళ్తాడు. రూప క్యాబిన్లోకి వెళ్ళేసరికి రాజు వెనక్కి తిరిగి ఫైల్స్ చెక్ చేస్తూ ఉంటాడు. రూప అక్కడే నిలబడి ఇక టేబుల్ మీద ఉన్న ఒక డెకో పీస్ని చూస్తూ ఉంటుంది. పొరపాటున ఆ డెకర్ పీస్ కింద పడిపోతూ ఉంటే రూప దాన్ని తీద్దాము అని కిందికి వంగుతూ ఉంటుంది. ఈలోగా రాజు తన చైర్లో కూర్చుంటాడు. తన కాళ్ళ దగ్గర ఏదో అలికిడి అవ్వడంతో ఏంటా అని రాజు కూడా టేబుల్ కిందకు వంగి చూస్తూ ఉంటాడు. ఇక రూప రాజు ఇద్దరు కూడా టేబుల్ కింద ఒకరినొకరు చూసుకొని చాలా షాక్ అవుతూ వెంటనే పైకి లేచి నిలబడి ఇద్దరు అలానే చూస్తూ ఉండిపోతారు. ఇక అసిస్టెంట్ సార్ కొత్తగా జాయిన్ అయింది ఈ అమ్మాయి, పేరు రూప అని రాజుకి పరిచయం చేస్తూ ఉంటే ఇక రాజు చాలా షాక్ అవుతూ ఏం మాట్లాడకుండా అలానే ఉండిపోతాడు. రూప కూడా ఇక రాజుని చూస్తూ అలానే ఉండిపోతుంది. ఇక రాజుకి ఏం చేయాలో అర్థం కాక తనకి వర్క్ చూపించమంటారా అని అసిస్టెంట్ అనేసరికి అలాగే అని రాజు చెప్తూ ఉంటాడు. ఇక అసిస్టెంట్ రూపను తీసుకుని బయటికి వెళ్తూ ఉంటే ఇదేంటి రాజు నన్ను చూసి కూడా ఏం మాట్లాడలేదు, ఈ ఫ్యాషన్ ఫ్యాక్టరీ రాజుదా నాకు తెలియదే అని అనుకుంటూ ఎలాగైతే ఎన్ని రోజుల తర్వాత రాజును చూశానో నాకు చాలా సంతోషంగా ఉంది అని అనుకుంటూ రూప బయటికి వెళ్తూ ఉంటుంది. ఈలోగా ముత్యాలు రేణుక ఇద్దరు కూడా రాజు క్యాబిన్లోకి వస్తూ ఉంటారు. ఇక వాళ్ళు క్యాబిన్లోకి వచ్చేసరికి రూప ఎదురు పడుతుంది. రూపను చూసి ముత్యాలు రేణుక చాలా కోపంగా చూస్తూ ఉంటే రూప మాత్రం చాలా బాధపడుతూ ఉంటుంది. ముత్యాలు లోపలికి రాగానే ఎవరావిడ ఇక్కడ ఎందుకుంది అని అసిస్టెంట్ను అడుగుతూ ఉంటే కొత్తగా జాయిన్ అయింది ఆవిడే అని అసిస్టెంట్ చెప్తూ ఉంటే ఏంటి తన తనకి ఇక్కడ ఉద్యోగం చేయడానికి వీల్లేదు, వెంటనే తీసేయండి అని ముత్యాలు చెప్తూ ఉంటుంది. ఇక అలా చెప్పేసరికి అసిస్టెంట్ చాలా షాక్ అవుతూ సార్ ఏం చేయమంటారు అని అడుగుతూ ఉంటే రాజు నాకు కొంచెం టైం కావాలి అమ్మా, నాకు కాస్త టైం ఇవ్వు, నేను ఏం చేయాలో డిసైడ్ చేస్తాను అని రాజు చెప్తూ ఉంటే రేణుక మధ్యలో మాట్లాడబోతూ ఉంటుంది. అయినా ఆ రూప ఇక్కడ పనిచేయడం ఏంటి అని అనేస్తూ ఉంటే రేణుక ప్లీజ్ నేను చెప్పాను కదా నేనేం చేయాలో డిసైడ్ చేస్తాను అని రాజు చెప్తూ ఉంటే ఇక ముత్యాలు కూడా సర్లే రేణుక రాజు చూసుకుంటాడు కదా, వాడు నాకు మాట ఇచ్చాడు, అమ్మాయి గారితో మాట్లాడను, తన గురించి ఆలోచించను అని, నా కొడుకు మాట నిలబెట్టుకుంటాడు అని ముత్యాలు అంటూ ఉంటే రాజు మాత్రం చాలా బాధపడుతూ ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉండిపోతాడు.